రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఇంట్లో అయితే వివాహ వేడుకకు భారీ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇటు పాలకొల్లు నియోజకవర్గం మొత్తం కూడా ఇటు పసుపుమయంగా తయారైంది. మొత్తం నియోజకవర్గం అంతా కూడా ఇటు బైపాస్ రోడ్లో గల భారీ ఏర్పాట్లతో భారీ టెంట్లు వేసి ఇటు ఏర్పాట్లు అయితే ఇప్పటికే పూర్తి చేశారు. ఇటు ఎర్రంకి ఇటు నిమ్మల వారి వివాహ వేడుకలని కూడా నగరం మొత్తం కూడా ఫ్లెక్స్లను వేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. అలాగే ఇప్పుడు మధ్యాహ్నం సీఎం chandrababu నాయుడు అయితే నవ దంపతులు ఎవరైతే ఉన్నారో శ్రీజ పవన్ను ఆశీర్వదించడానికి అయితే palakollu చేరుకున్నారు. అలాగే దీనికి సంబంధించి సాయంత్రం జరగనున్న ఫంక్షన్కి అయితే ఇటు భారీ ఏర్పాట్లు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి కూడా విఐపీలు అయితే ఈ ఫంక్షన్ ఏదైతే ఉందో దానికైతే హాజరు కానున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే భోజన ఏర్పాట్లు అయితే ఘనంగా నిర్వహించిన పరిస్థితి అయితే ఉంది. ఇటు వంద నుంచి నూట యాభై వరకు ఇటు నాన్ వెజ్లో కానివ్వండి, వెజిటేరియన్లో కానివ్వండి, స్వీట్స్లో కానివ్వండి, వంద నుంచి నూట యాభై రకాల వరకు కూడా మొత్తం అన్ని ఏర్పాట్లు అయితే ఇప్పటికే పూర్తి చేసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ఇటు స్వీట్లు అయితే రకరకాల కాజాలు, గొట్టం కాజాలు, అలాగే కాకినాడ కాజాలు, ఇటు ఆత్రేయపురం పూతరేకులు, అలాగే స్పెషల్గా ఆకట్టుకునే వంటకాలను కూడా ఇక్కడ తయారు చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. అలాగే విఐపీలు వస్తానికి భారీ ఏర్పాట్లు చేశారు. మొత్తం అంతా కూడా అధికారులు ఏర్పాట్లు అయితే పూర్తి చేసిన పరిస్థితి ఉంది. సీఎం వచ్చి నవదంపతులను ఆశీర్వదించి మళ్ళీ సాయంత్రం తిరుగు ప్రయాణం తిరుపతికి అయితే బ్రహ్మోత్సవాలు అయితే పాల్గొంటారు. దీనికి సంబంధించి palakollu నియోజకవర్గం మొత్తం కూడా ఇటు నిమ్మల రామానాయుడు కుటుంబంలో పెళ్లి అంటే ప్రతి కుటుంబంలో పెళ్లిలాగా భావించి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఆశీర్వదించి భోజనం చేసి వెళ్ళాలని చెప్పి కూడా ఇప్పటికే ఇటు నిమ్మల రామానాయుడు అయితే మొత్తం అందరినీ palakollu నియోజకవర్గంలో అందరినీ పిలిచిన పరిస్థితి అయితే ఉంది.